హాయ్ ఫ్రెండ్స్, మీకోసం సూపర్ వీడియోస్తో SKILL ALA TELUGU LO వచ్చేసింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మరి షేర్ చేయడం మర్చిపోకండి. Let's go.
హ్మ్.
ఏంటంటే అందరికీ OneDrive లో లాగిన్ అయిపోయి ఉంటుంది. దాన్ని OneDrive లో లాగిన్ అయిపోవడం వల్ల సిస్టమ్ అక్కడ స్టోరేజ్ ఫుల్ అయిపోయి ఉంటుంది.
అవును సార్.
స్క్రీన్ షాట్స్ అవి చేస్తే అందులో ఆల్రెడీ అయిపోయి ఉంటాయి.
హ్మ్. అది స్టోరేజ్ ఫుల్.
ఆ, అక్కడ అసలు ఏమి కూడా రావు.
హ్మ్.
సో అలాంటప్పుడు మన మన పర్సనల్ లోకల్ స్టాండర్డ్ అకౌంట్స్ అనేటువంటి దాన్ని ఎలా ఓపెన్ చేయాలో తెలియదు.
హ్మ్.
సో అలాంటప్పుడే ఆ, అలాంటప్పుడు ఆ, మనం ఇక్కడ రైట్ మౌస్ క్లిక్ చేసి ఇక్కడ మనం వెళ్ళి దీనిలో అకౌంట్స్ అనేటువంటి దాన్ని క్లిక్ చేసి, సో ఇక్కడ మనకి OneDrive అనేటువంటి దానిలో ఇక్కడ మనం మామూలుగా అది లాగౌట్ చేసేసుకోవచ్చు.
అవును. హ్మ్.
సో ఇప్పుడు ఫస్ట్ మనం ఇందులో అదర్ యూజర్స్ అనేటువంటి దానిలోకి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
అదర్ యూజర్స్లో యాడ్ అకౌంట్,
అది.
యాడ్ అకౌంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఈమెయిల్ ఐడి ఇవ్వకూడదు. I don't have this person in sign in information.
Yeah! Okay sir.
అక్కడ ఇస్తే మళ్ళీ మైక్రోసాఫ్ట్ అకౌంట్ తీసేసుకుంటుందండి.
అవును సార్.
ఇక్కడ కూడా ఇవ్వకూడదు.
అవును.
ఇక్కడ new email Address అన్నది క్లిక్ చేయకూడదు.
Okay sir.
ఇక్కడ add a new without Microsoft account.
Next add user. Okay sir.
ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే రాజ్ అని మనం క్లిక్ చేద్దాం. పాస్వర్డ్ వచ్చి వన్ టూ త్రీ అని మనం క్లిక్ చేద్దాం. సో ఇక్కడ కూడా one two three and సో ఇక్కడ పాస్వర్డ్ హింట్ ఇవి మాత్రం కంపల్సరీ అడుగుతుంది మేడం, అన్నీ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. అవును సార్.
ఇక్కడ చూద్దాం, ఫస్ట్ పెట్ నేమ్ ఇక్కడ tiger,
Okay sir. హ్మ్. హ్మ్.
next city your where born Ganapavaram. So next childhood name Nani. Next ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ రాజ్ అని వచ్చింది చూసారా.
హ్మ్. Okay sir.
ఇప్పుడు మనం దానిలోకి వెళ్ళాలి, ఎలా ఏం చేయాలి అనేటువంటి చూడాలనుకుంటే ఇప్పుడు ఏదైనా మనం రిమూవ్ చేసేయాలని అనుకోండి, లేకపోతే అది క్లౌడ్ అనేటువంటి దాన్ని మనం సైన్ అవుట్ చేయాలి అని అనుకున్నట్లయితే, సో ఇప్పుడు మనకి ఇక్కడ అకౌంట్స్లోకి వెళ్ళి సో ఇక్కడ ఇదిగోండి OneDrive అని అంటే ఇక్కడ మనల్ని అడుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమి ఇవ్వద్దు.
హ్మ్.
ఇక్కడికి వెళ్ళి మనం అది క్లిక్ చేసిన వెంటనే సైన్ అవుట్ అనే ఆప్షన్ వస్తుంది. అక్కడ మనం సైన్ అవుట్ చేస్తే సరిపోతుంది.
హ్మ్.
ఒకవేళ ఇప్పుడు మనం ఈ ఐఆర్కే అనేటువంటిది ఉంది, మనకి ఎన్ని యూజర్స్ ఉన్నాయి అన్ని యూజర్స్ మనం చూడాలని అనుకుంటే ఇక్కడ మనకి యూజర్స్లోకి వెళ్తే ఇక్కడ మనకి రాజ్ అండ్ రాజేష్ కుమార్ అనేటువంటిది ఇక్కడ మనకు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మనం ఇక్కడ ఇక్కడికి వెళ్ళి ఇది మనం క్లిక్ చేస్తే ఇక్కడ ఐఆర్కే అనేటువంటి యూజర్స్లో ఇక్కడ సైన్ అవుట్ అని అడుగుతుంది.
హ్మ్.
ఇక్కడ చూడండి, లేకపోతే ఇది సైన్ Out చేయకుండా వేరే లాగిన్లో కూడా ఇక్కడ వెళ్ళొచ్చు మనం.
Okay sir.
లేదు ఈ- ఈ- మీరు సైన్ అవుట్ చేయాలని అనుకోండి, మీరు సైన్ అవుట్ చేయాలని అనుకుంటే ఇక్కడ మనం క్లిక్ చేసి అండి, ఇక్కడ క్లిక్ చేసి ఇది ఇది క్లౌడ్ అకౌంట్ అనుకోండి, ఇక్కడ సైన్ అవుట్ అనే ఆప్షన్ ఉంటుంది.
Okay sir. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. Okay sir.
ఇక్కడ సైన్ అవుట్ చేస్తే క్లౌడ్ అకౌంట్ నుంచి బయటకు వచ్చేస్తాం.
హ్మ్.
అప్పుడు ఇక్కడ మనం వెళ్ళి ఇలా ఇలా చూడాల్సి వస్తుంది. అంటే ఇక్కడ మనం ఏదో ఒకటి యూజర్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకుని అప్పుడు దీనిలోకి రావచ్చు అనమాట.
అవును.
Thank you for watching this channel.